హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ జీరా వాటర్ తాగుతాను కదా, వాటర్ అయితే వన్ సైడ్ పెట్టేశాను. వన్ సైడ్ లంచ్ బాక్సుల్లోకి క్యారెట్ రైస్ చేస్తున్నాను. మార్నింగే కిచెన్లో వీడియో స్టార్ట్ చేయాలి అంటే కొంచెం ఇబ్బంది. నార్మల్గా వంట అనుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అదే కెమెరా పెట్టి వంట చేయాలి అంటే కొంచెం లేట్ అవుతుంది. సో ఇంకా కెమెరా అయితే అక్కడ ఆపేశాను. క్యారెట్ రైస్ చేసి పంపించాను. చాలా టేస్టీగా ఉంటుంది బాక్సుల్లోకి. ధనుష్ ఈరోజు హాఫ్ డే వచ్చేస్తాడు. మా వారికి టెడ్డీకి మాత్రమే అలా బాక్స్లో అయితే పెట్టి పంపించాను. మధ్యాహ్నం మళ్ళీ లంచ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈలోపు క్లీనింగ్ వర్క్ స్టార్ట్ చేశాను. పిల్లలు వెళ్ళంగానే ముందు గిన్నెలు అయితే వాష్ చేస్తున్నానండి. తర్వాత గుమ్మం ముందు ముగ్గు వేయడము. ఇక dusting వర్క్ కంప్లీట్ అయిందనుకోండి, ఇల్లు చేసి తడిబట్ట పెట్టేయచ్చు. ఎండ రాకముందే మొత్తం వర్క్ అంతా ఫినిష్ చేస్తున్నాను, లేకపోతే హాల్లో విపరీతమైన ఎండ వస్తుంది అనమాట. కర్టన్లు క్లోజ్ చేసుకోవడం మర్చిపోయాను అంటే ఇంక అయిపోయాను. అందుకని చెప్పి ముందుగానే చల్లగా ఉన్నప్పుడే వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. ముందు హాల్లో dining table, centre table, T V unit, ఇక మీకు తెలిసిందే కదా, అప్పుడప్పుడు వీడియోలో చూపిస్తూ ఉంటాను కాబట్టి హాల్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను, dusting work. Next teddy bedroom clean చేసుకుంటున్నానండి. వన్ బై వన్ రూమ్స్ అన్నీ సర్దేసుకున్నాను అనుకోండి, డస్ట్ చాలా అవుతుంది. అప్పుడు ఇల్లు చేసి తడిబట్ట పెట్టానంటే చాలా నీట్గా ఉంటుంది. ఈలోపు వన్ లోడ్ వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేస్తున్నాను అనమాట. మధ్యలో ఇలా పని గ్యాప్లో ఏంటంటే ఆరేసి రావడము, తర్వాత అవి ఆరిపోయాయి అనుకోండి మళ్ళీ తీసేయచ్చు. మధ్యాహ్నం వరకల్లా ఒక ట్రిప్ వేస్తే ఆరిపోతుంది. నెక్స్ట్ మధ్యాహ్నం నుంచి ఇంకో ట్రిప్ వేస్తే అవి కూడా ఈవినింగ్ ఆరిపోతాయి. ఎలాగో సమ్మర్ కదా, బాగా ఎండగా ఉంటుంది కాబట్టి ఈజీగా ఉంటుంది బట్టలు ఆరిపోవడానికి. ఇలా బెడ్రూమ్స్ క్లీన్ చేస్తున్నాను కదా. నెక్స్ట్ ఇక మా బెడ్రూమ్ కూడా క్లీన్ చేయాలి. అట్ the same time ఏంటంటే మ్యాట్స్ అన్నీ కూడా ఇదిలించేసి పక్కకైతే పెట్టుకుంటాను, నాకు వీలుగా ఉంటుంది కదా అని చెప్పి. ఇలా వన్స్ ఒక్కసారి సర్దాను అనుకోండి, డే అంతా కూడా ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. మా ఇంట్లో పర్లేదు, పెద్ద పిల్లలే కాబట్టి అంత ఇదిగా ఏమీ పాడవ్వవు. టెడ్డీ ఆల్మోస్ట్ క్లీన్ చేసుకుంటుందండి. రేర్గా బెడ్రూము సర్దుకోదు, కానీ అప్పుడప్పుడు నేను సర్దాల్సి వస్తుంది. ఆ పిల్లలైతే నీట్గానే ఉంచుతారు బెడ్రూమ్స్ని. మా బెడ్రూమ్లో అయితే నేను వైట్ అండ్ వైట్ వేయించుకున్నాను అనమాట. సైడ్ టేబుల్స్ అయినా ఫ్లోర్ అయినా కబోర్డ్స్ అన్నీ వైట్ కలర్లోనే ఉంటుంది. బట్ డస్ట్ అయితే చాలా ఉంటుందండి. క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టము. రోజు అసలు డస్ట్ కనిపిస్తూనే ఉంటుంది. టూ డేస్కి ఒకసారి కొలిన్ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. రోజు ఇలా పై పైన తుడిచేస్తానన్నమాట, మరీ చూడంగానే డస్ట్ కనిపించకుండా. ఈ పని మాత్రం ఒక్క రోజు కూడా స్కిప్ చేయడానికి లేదండి. మార్నింగ్ కుదరలేదు అంటే అట్లీస్ట్ ఈవినింగ్ అయినా నేను క్లీన్ చేస్తాను. ఒకరోజు అంటే సండే మాత్రం ఒక్కొక్కసారి క్లీన్ చేయను, ఒక్కోసారి క్లీన్ చేస్తాను. ఆ టైంలో ఏంటంటే బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ అయినా క్లీన్ చేసుకుంటాను. లేకపోతే మండే రోజు ఎక్కువ పని ఉంటుంది, అందుకనే ఇక తప్పక చేయాల్సి వస్తుంది సండే అయినా కూడా dusting. ఇక డ్రెస్సింగ్ టేబుల్ ఎందుకు చూపిస్తున్నాను అంటే చాలా డేస్ అయింది కదా నేను ఇది సర్ది మీకు వీడియోలో కూడా చూయించున్నాను. అలా నీట్గా అరేంజ్ చేసుకుంటాను అనమాట. ఇలా అన్ని బాక్సుల్లో అరేంజ్ చేయడం వల్ల చాలా నీట్గా కనిపిస్తుంది చూడడానికి. ఈ చిన్న బాక్స్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం అప్పుడు నాకు రిటర్న్ గిఫ్ట్ వచ్చిందనమాట. అందులో నేను రెగ్యులర్గా నల్లలు వేసుకుంటాను, నల్లలు ఇయర్ రింగ్స్ పెట్టుకుంటాను కాబట్టి ఆ బాక్స్లో పెట్టుకుంటాను. టైము నైన్ అవుతోంది. సమ్మర్ కదా, నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్గానే తింటాను, పూజ అది కంప్లీట్ చేసుకొని తింటాను అనమాట. కానీ ఆ లోపు ఒక ఫ్రూట్ తీసుకుంటాను ఏదైనా నైన్ టు టెన్ మధ్యలో. సో టైం నైన్ అవుతుంది కదా, ఫ్రూట్ తిందాము అని. అందులో ఆ రోజు పిల్లల కోసము స్నాక్స్ బాక్స్లోకి పుచ్చకాయ కట్ చేసి పెట్టున్నాను అనమాట. ఇక మళ్ళీ మిగిలింది ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకుంటాంలే అని చెప్పి అది తినేస్తున్నాను. అలాగే ఉంచామనుకోండి నీరైపోయినట్టు ఉంటుంది, అందుకని ఒక హాఫ్ కట్ చేసి హాఫ్ ర్యాప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. అదే అనమాట ఫ్రూట్ అయితే ఇప్పుడు తింటున్నాను. తిన్న తర్వాత ఇల్లు చేసి తడిబట్ట పెట్టేసి హెడ్ బాత్ చేసి వచ్చి పూజ కంప్లీట్ చేసుకొని మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. నేను ఇక్కడితో వీడియోని కట్ చేసి మళ్ళీ వంట చేసేటప్పుడు ఆన్ చేస్తాను. ఇక ఫ్రెష్ అప్ అయ్యి వచ్చానండి, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు కౌంటర్ టాప్ అంతా కూడా తుడుచుకున్నాను, కానీ స్టవ్ క్లీన్ చేయలేదు. ఎందుకంటే వన్స్ వంట కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి క్లీన్ చేద్దాంలే అనేసి అలాగే పెట్టున్నాను అనమాట. అందుకనే క్యారెట్ రైస్ మార్నింగ్ కలుపున్నాను కదా, అందుకు అలాగే తెలుస్తోంది. యాక్చువల్గా అయితే నేను అసలు ఉంచను, వెంటనే క్లీన్ చేస్తాను. ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉండడం వల్ల అలా పక్కన పెట్టున్నాను అంతే. ఈ వంట కంప్లీట్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి స్టవ్ అంతా నార్మల్గా కూల్ అయిపోద్ది కదా, అప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. నాకు ధనుష్కే కదా, అలాగే టెడ్డీ వచ్చిందనుకోండి ఒక్కొక్కసారి స్నాక్స్ బదులు రైసే పెట్టేస్తాను. ఈవినింగ్ ఫోర్కి అలా వస్తుంది కదా, అందుకని ఇక ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. టమాటోలు సింపుల్గా చేస్తున్నానులేండి, నాకు ధనుష్కే కదా. అన్నం అయితే ఆల్రెడీ ఉంది, అందుకని కూర మాత్రం చేస్తున్నాను. ఇక డీటెయిల్డ్గా షేర్ చేసుకోవట్లేదు, పెద్ద స్పెషల్గా ఏం చేయట్లేదు, సింపుల్గానే చేస్తున్నాను కదా అందుకని. ఎగ్గులు కూడా ఈ మధ్య తెప్పిస్తున్నాను, బాగా ఉడికించి తింటే పర్వాలేదు అంటున్నారు కదా. చికెన్ మాత్రం ఇంకా తెచ్చుకోవట్లేదు.
కొన్ని డేస్ ఒక ఫిఫ్టీన్ డేస్ అలా గ్యాప్ ఇచ్చి ఇక తెచ్చుకోవచ్చులే అనుకుంటున్నాము. పిల్లలకి ఇంపార్టెంట్ కదా, ప్రోటీన్ అది మంచిగా ఉంటుంది అంటున్నారు. కొంతమంది డాక్టర్స్ మాత్రం తినొచ్చు అంటున్నారు. అదే వీడియోస్ చూస్తున్నాను అనమాట. తినొచ్చు అంటున్నారు కాబట్టి మనం ఇంట్లో చేసుకునేది ఏదైనా బాగానే ఉంటుంది, బాగా ఉడికిచ్చి తింటే సరిపోతుందేమో. బట్ ఫిఫ్టీన్ డేస్ ఆగి తెచ్చుకుందాంలే ఇప్పుడే ఎందుకు అనేసి ఆగాను. బట్ ఎగ్గులు అయితే తెచ్చుకున్నాము. అలా మధ్యాహ్నం కూడా లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ ఫోర్ ఆ టైం అవుతుందన్నమాట. ఇప్పుడు బట్టలు బాగా ఎండిపోయాయి. Second trip already first trip వేసున్నాను, అవి తీసేసి హాల్లో వేసాను. ఇది సెకండ్ ట్రిప్ అనమాట. ఫోర్ ఓ క్లాక్ నుంచి నా ఈవినింగ్ డ్యూటీ ఇంట్లో వర్క్ స్టార్ట్ అయిపోతుంది. చూసారా, ఇంకా వెజల్స్ కూడా నేను సర్దలేదు, సర్దాలి అవి కూడా. ఎడ్డీ కూడా స్కూల్ నుంచి వచ్చింది, తన లంచ్ బాక్స్ ఉంటే అవన్నీ తీసేసి వాష్ చేస్తే చేసేస్తాను ఇప్పుడే. రేపటికి చక్కగా యూజ్ అవుతాయి కదా, అందులో ఎండ కూడా ఉంది కాబట్టి చక్కగా ఆరిపోతాయి. ఇక కాఫీ పెట్టుకుందామని చెప్పి వచ్చాను. ఈ ఎండకి నాకు ఎండ డైరెక్ట్గా చూసాను అనుకోండి హెడేక్ స్టార్ట్ అవుతుంది. కర్టన్లు మధ్యాహ్నం వేసాను కానీ మళ్ళీ కొంచెం వెలుతురు రావాలని మళ్ళీ ఓపెన్ చేశాను. అవి క్లోజ్ చేసేస్తే ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు ఎండ బాగుంటుంది. ఫైవ్ థర్టీ నుంచి నార్మలే. మైగ్రేన్ హెడేక్ ఉందన్నమాట. ఆ ఎండ వల్ల ఇంకా ఎక్కువైపోద్దేమో చూస్తే అన్నట్టుగా నేను కర్టన్లు అవి క్లోజ్ చేసి ఎప్పుడైనా టీవీ చూస్తాను. చాలా రేరు, నేను టీవీ చాలా తక్కువే చూస్తాను. ఇంట్లో వర్క్స్ అవి సరిపోతుంది. ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకున్నాను కదా, అలా అన్నమాట. నాకేంటంటే ఈ మధ్య బ్యాక్ పెయిన్ వచ్చిందండి కరెక్ట్గా ఫెస్టివల్ ముందు. నేను శివరాత్రికి చాలా ప్లాన్లు వేసుకున్నాను. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాలి, ఎలాగో నైట్ జాగారం టైంలో ఎక్కువ వెళ్తూ ఉంటాం కదా, టెంపుల్స్ ఒక నాలుగైదు తిరిగేసామంటే త్రీ త్రీ థర్టీ అవుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు పడుకుంటాము. త్రీ థర్టీ వరకు ఒక జాము అలా అంటారు కాబట్టి జాగారం అంతా నైట్ ఉన్నట్టే అనేసి అంటారు. ఎలాగో ఫాస్టింగ్ ఉంటాం కదా, జాగారం కూడా ఉంటాము, మస్ట్ అండ్ should ఉంటాం అనమాట. కానీ ఈ ఇయర్ కుదరలేదు. వ్లాగ్ అయితే కొంచెం తీసుకున్నానులేండి, వీలైతే ఫ్రైడే రోజు షేర్ చేసుకుంటాను. ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చింది. ఇలాగే వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని చెప్పి వేస్తున్నాను. ఫుల్ బ్యాక్ పెయిన్, అసలు కదలలేకపోయాను అనమాట. నా సిచ్యువేషన్ ఇక దేవుడికే తెలియాలి. అంత సఫర్ అయ్యాను.
ఇక ఈవినింగ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా నాకు కాలు అసలు రాలేదన్నమాట. చాలా బాధపడ్డాను. అప్పుడు డాక్టర్ ఇంటికే వచ్చారు. మాకు సొసైటీలోనే చెప్పాను, చెప్పే ఉంటాను మీకు హాస్పిటల్ కూడా ఉంది అని చెప్పి. ఆ హాస్పిటల్కి ఫోన్ చేస్తే డాక్టర్ ఇంటికి వచ్చారనమాట. ఇంటికి వచ్చి five days full bed rest చెప్పారు. ఇక నాకైతే ఎంత భయం వేసిందంటే ప్రతి ఒక్క పని నేనే చేసుకుంటూ ఉంటాను కదా, ఇలా బ్యాక్ పెయిన్ వస్తే ఇంట్లో పిల్లలకి కానీ ఈయనకు కానీ పెద్దగా పని చెప్పను, వాళ్ళ పనిలో లేవో చేసుకుంటారు. కానీ ఇక గిన్నెలు వాష్ చేయడం కానీ ఇల్లు ఊడ్చి తుడవడం ఇలాంటి పనులంటే రావు కదా. చాలా భయపడ్డానమాట. అయ్యో ఒకరోజు చేసుకోకపోతేనే ఇంత దుమ్ము దుమ్ము అని అంటూ ఉంటాను కదా dusting అనేసి. ఫైవ్ డేస్ అంటే చాలా ఇబ్బంది, వంట అంటే ఎలాగో అలా మేనేజ్ చేసుకుంటారు కానీ అని. అందుకని ఒక ఫైవ్ డేస్కి అలా హెల్పర్ని అయితే మాట్లాడాము. తను గిన్నెలు కడిగేసి ఇల్లు ఊడ్చేసి తడిబట్ట ఒక ఫైవ్ డేస్కి మాట్లాడుకున్నాను అనమాట. మరి పెయిన్ తగ్గలేదు అంటే కంటిన్యూ చేద్దాము, పోనీ ఓన్లీ వెజిల్స్కైనా అనేసి అనుకున్నాను. బట్ ఏంటంటే ఇప్పుడు ఓకే, బాగానే ఉంది. ఫెస్టివల్ వాళ్ళు ఫైవ్ డేస్కి క్లియర్ అవుతుంది బాగుంది అన్నారు. కానీ బట్ నేను చిన్నగా నెక్స్ట్ డేనే లేయడము, కొంచెం కొంచెం వంట చేయడం, వంగట్లే వంగకుండా ఏ నిల్చొని ఏ పనులైనా చేసుకోవచ్చు కదా, అలా నిదానంగా చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఫెస్టివల్ రోజు అయితే టెంపుల్కి కూడా వెళ్ళాను అనమాట. నాకు అస్సలు ఇంట్లో అలా బెడ్ మీద అంటే చాలా కష్టం, నేను తిరుగుతూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను కాబట్టి నా వల్ల అస్సలు అవ్వలేదు. టూ డేస్ మాత్రం కంప్లీట్ రెస్ట్ తీసుకుంటే నాకు కంప్లీట్గా తగ్గిందండి. వాళ్ళు ఫైవ్ డేస్ చెప్పారు, ఫైవ్ డేస్ తగ్గకపోతే ఎంఆర్ఐ చేద్దాం అన్నారు. కానీ బట్ గాడ్ గ్రేస్ నాకైతే టూ డేస్లోనే తగ్గిపోయింది. మా వారైతే ఎంత హెల్ప్ చేశారంటే రియల్లీ చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు. ఇలాంటి టైంలో చాలా బాగా చూసుకుంటారు. బట్ నాకే చాలా పాపం అనిపించింది. వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి నుంచే వర్క్ అయితే చేశారు ఆ ఫైవ్ డేస్. బట్ నాకే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ఎక్కువగా పని చెప్పము. సండేస్ మాత్రం ఇద్దరం సరదాగా మాట్లాడుకుంటూ కుక్ చేసుకుంటాం అనమాట. ఆ అలవాటు మాకు ఫస్ట్ నుంచి కూడా ఉంది. ఈ సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్గా అదే ఎవ్రీ సండే ఏదైనా బయటకు వెళ్ళలేదనుకోండి, చక్కగా మాట్లాడుకుంటూ ఇద్దరం కుక్ చేసుకుంటాము. అందువల్ల ఆయనకు కొంచెం ఐడియా ఉంది ఎలా కుక్ చేస్తుంది ఏంటి అని. బట్ ఈ పనులంటే నాకు తట్టుకోలేకపోయాను అనమాట ఈ పనులు చెప్పాలి అంటే. సో అందుకనే హెల్పర్ మాట్లాడదామని చెప్పి హెల్పర్ని అయితే పెట్టుకున్నాము. తను ఫైవ్ డేస్ వచ్చి చేసింది. మా వారు అన్నారు ఎందుకు పెట్టేసుకో అలాగే, తర్వాత అయినా ఇబ్బంది కదా అంటే నేను వినలేదు. ఓన్లీ వెజిల్స్కి మాత్రమే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వెజిల్స్ అయితే చేస్తుంది. ఈ వీడియో తీస్తున్న రోజు ఏంటంటే తను రాలేదు, సో అందుకని కొన్ని గిన్నెలు ఉన్నాయని చెప్పి నేను వాష్ చేసేసి బాల్కనీలో పెట్టాను. ఓన్లీ వాష్రూమ్స్ అండ్ వెజిల్స్కి మాత్రం మాట్లాడుకున్నాను. తను చెప్పాను కదా సరిగ్గా చేయరు, నాకు నచ్చదు అని. సరే ఏదైతే బౌల్ సరిగ్గా కడగరో అది మళ్ళీ వాష్ చేసుకోవడము అలా చేస్తున్నాను. తను ఎవ్రీ సండే మాత్రం రాదు, మిగతా డేస్ మొత్తం వస్తుందన్నమాట. సరే ఎలాగోలా కనీసం ఒక వన్ మంత్ టూ మంత్స్ తనతో అలా పెట్టుకొని మేనేజ్ చేసి తర్వాత నేనే చేసుకోవచ్చు కదా అని చెప్పి పెట్టుకున్నాము. ఇయర్ తెలియదు కానీ ప్రతి ఒక్క ఫెస్టివల్ ఇలాగే అవుతోంది. సంక్రాంతి బాగా చేసుకుందాం అనుకున్నాము, కుదరలేదు. అందుకే ముందు ప్లానింగ్స్ ఏవి చేసుకోకూడదు అలా అనిపించింది నాకు. ఇక ఎంతసేపు మాట్లాడానో కదా, పర్సనల్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే వీడియోస్లో శివరాత్రి వ్లాగ్ పెట్టలేదు కదా నేను, ఇంకా కొంచెమే తీసుకున్నాను అనమాట వీడియో. అది కూడా తీద్దామా వద్దా అన్నట్టుగా తీసుకున్నాను. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళింది అయితే కొంచెం ఉంది. ఇక ముందు రోజు ఇంకా కంప్లీట్గా తీయలేదులేండి, ఆ ఫైవ్ డేస్ తీయలేదు. తర్వాత ఎప్పుడో మళ్ళీ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నా హ్యాపీనెస్ మీరు కూడా నన్ను చూసి మోటివేట్ అవుతారు, ఇంట్లో వర్క్స్ బాగా చేసుకుంటారు అని చెప్పి నేను వీడియోస్ తీస్తూ ఉంటాను కదా. ఇలాంటి విషయాలు ఎందుకో పెద్దగా షేర్ చేసుకోవాలి అనిపించదు, కానీ బట్ చెప్దాం ఒక మాట అని చెప్పి నేను చెప్తున్నాను అంతే. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాను, మంచిగా ఫ్రూట్స్ అవి తింటున్నాను, టైం టు టైము నట్స్ అవి కూడా తీసుకుంటున్నాను, బాగానే ఉంది నా హెల్త్. ఆల్టర్నేట్ డేస్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను షూర్గా. కొంచెం టైం అటు ఇటు అవుతుంది, ఎందుకంటే నెట్ ప్రాబ్లం ఉండబట్టి కొంచెం లేట్గా అప్లోడ్ అవుతుంది వీడియో. సో అందుకని అనమాట. నా దగ్గర ఓల్డ్గా తీసుకున్న వీడియోస్ ఏమి ఉండవండి, అప్పటికప్పుడు వీడియోస్ తీసుకొని టూ త్రీ డేస్ బిఫోర్ తీసుంటాను, అవి పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. అది మ్యాటర్ అయితే. ఇక మీతో మాట్లాడుకుంటూ ఇలా బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేస్తున్నాను కదా. తర్వాత ఈవినింగ్కి డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇలా బట్టలన్నీ ఫోల్డ్ చేస్తున్నాను కదా, ఎవరి కబోర్డ్స్లో వాళ్ళవి సర్దేశాను అంటే ఇంక అంతటితో హాల్ అంతా కూడా నీట్గా ఉంటుంది. ఒకసారి ఫోల్డ్ చేస్తాం కదా బట్టలు, అంత ఇసుకరాలినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని ఊడ్చేసి నెక్స్ట్ ఇక కిచెన్లోకి వచ్చాను, డిన్నర్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పి. మధ్యాహ్నం ఎగ్ కర్రీ చేస్తున్నాను కదా, ఎగ్ కర్రీ ఇంకా ఉంది. సరే ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. బాంబే రవ్వతో చేస్తే పెద్దగా ఇష్టపడరు, అందుకని గోధుమ రవ్వ ఉప్మా చేస్తాను, చాలా బాగుంటుంది. ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదా, ఇంత సింపుల్ రెసిపీ ఏం షేర్ చేసుకుంటానని చెప్పి క్లియర్గా షూట్ అయితే చేయలేదు.
బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. మా ఫ్లాట్స్లోని టైలర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఉగాది కోసం అని చెప్పి షాపింగ్ అయితే చేయాలి. నా దగ్గర ఉన్న శారీకి బ్లౌజ్ కుట్టించుకుందామని వెళ్ళాను, ఇద్దామని చెప్పి వెళ్ళాలి. సో అందుకనే ఇక శారీ అలాగే ఉంచేసుకున్నాను. నేను కట్టుకున్న శారీ నాకు చాలా ఇష్టం అనమాట. మనకి మనము షాపింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్క శారీ కానీ ప్రతి ఒక్క డ్రెస్సెస్ కానీ నచ్చే తీసుకుంటాము. అందులో కూడా ఒకటో రెండో ఫేవరెట్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఉంటాయి కదా. అలాగే నాకు కూడా ఇది one of the my favourite sari అని చెప్పొచ్చు. చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. వీడియోస్కి అయితే చాలా బాగుంటుంది, ఎంతసేపు అయినా ఉండొచ్చు. యాక్చువల్గా నేను ఊరెళ్ళినప్పుడు కూడా ఎక్కువ కట్టుకుంటాను. ఇలాంటి మెత్తటి శారీస్ నాకు చాలా ఇష్టము. కొంచెం ఎర్లీగా డిన్నర్ తినేస్తాం కాబట్టి అలాగే డిన్నర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ముందు డిన్నర్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టి షాప్కి వెళ్దాం అనుకుంటున్నాను. లేకపోతే సెవెన్ థర్టీ ఎయిట్కి క్లోజ్ చేసేస్తారు. మేమేమో సెవెన్ థర్టీకి డిన్నర్ తింటాం కదా, బట్ మనకు లేట్ అయినా పర్లేదు, వాళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ కష్టము అని వెళ్తున్నాను. ఉగాది ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో ఏంటంటే చాలా బిజీగా ఉంటారనమాట. వాళ్ళు టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా ఇవ్వరు బ్లౌజ్. అందుకనేసి వెళ్ళి ఇద్దాము. మనము వన్ వీక్ లోపు బ్లౌజ్ అడిగితే ఎక్స్ట్రా త్రీ హండ్రెడ్ అడుగుతున్నారు. ఫైవ్ డేస్ వరకు అడిగినా కూడా వన్ ఫిఫ్టీ అడుగుతున్నారనమాట ఎక్స్ట్రా ఛార్జ్. నాకైతే భలే కోపం వచ్చింది. ఎందుకంటే టైంకి వాళ్ళే ఇవ్వాలి కదా, అలా కాదంట వన్ వీక్ లోపు అడిగితే అలా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నాం అన్నారు. సరేలే అని చెప్పి ఇక తప్పదు కదా మనకు, అందుకే ఇక ఇచ్చేసి వచ్చాను. ముందుగా అయితే ఇక ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను, టైం అవుతోంది కదా. ప్రిపేర్ చేసి పక్కన పెట్టి మా వారు వచ్చేలోపు ఇక వెళ్దాంలే ఇద్దరము అనేసి వెళ్తున్నాం. అలాగే ఒక డ్రెస్ మెటీరియల్ కూడా ఉందన్నమాట, స్టిచ్ చేయించాలి. లాస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళినప్పుడు నార్సింగ్లో క్లాత్ తీసుకున్నాను. ఆ డ్రెస్సు శారీ బ్లౌజ్ రెండు ఇద్దాంలే అనేసి వెళ్తున్నాను. అక్కడికి వెళ్తే కొంచెం వీడియో షూట్ చేస్తానులేండి. శారీ నేను కట్టుకుంటాను కదా ఉగాది ఫెస్టివల్ రోజే, మీకు చూపిస్తాను నేను ఏం బ్లౌజ్ స్టిచ్ చేయించాను ఏంటి అనేది షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మేము దేవుడికి పెట్టుకుంటాం అనమాట శారీస్, రెండు తీసుకోవాలి కొత్త శారీస్ కూడా. షాపింగ్ అయితే ఉంది, వీలైతే రేపు సండే లేకపోతే నెక్స్ట్ సండే పిల్లలకి ఫ్రీ అయిన టైంలో వెళ్ళేసి వస్తాను. షాపింగ్ కూడా వీలైతే వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఆ శారీస్ మాత్రం ఉగాది కంటే ముందే షాపింగ్ చేశానంటే వెంటనే మీతో షేర్ చేసుకుంటాను.
ఎందుకంటే మీకు కూడా ఆ కలెక్షన్ నచ్చిందనుకోండి, మీరు కూడా పర్చేస్ చేయొచ్చు కదా అని చెప్పి. ఇలా గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. టెన్ డేస్కి ఒకసారి అయితే చేస్తానండి. దోశ, ఇడ్లీ, చపాతీ కర్రీసే కాకుండా ఇలా కూడా పిల్లలకు అలవాటు చేయాలి కదా అని చెప్పి అలవాటు చేస్తాను. ఇందులో ఏంటంటే క్యారెట్ వేస్తాను ఒక్కోసారి, పచ్చి బఠానీ వేసుకోవచ్చు. నేను పెసరపప్పు, గోధుమ రవ్వ, అలాగే అల్లం ముక్కలు, కొంచెం పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఉప్మా. ఇలా ట్రై చేయండి. సేమ్ యాజ్ యూజువల్ పోపు వేగుతుంది కదా, వేగంగానే ఇందులోకి పెసరపప్పు వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసుకొని క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి బఠానీ బదులు మీరు పల్లీలైనా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా అయితే చేస్తున్నాను. ఇలా ఉడికిన తర్వాత ఉప్మా ఫైనల్గా ఒక రెండు టేబుల్ స్పూన్ల గీ యాడ్ చేసుకున్నారనుకోండి, పిల్లలు కూడా వదిలిపెట్టకుండా తింటారు. సరిపోతుందన్నమాట. చట్నీ చేసేసి ఇక వచ్చాను. ఇదే అన్నమాట బొటిక్, మా అపార్ట్మెంట్లోనే ఉంటుంది బొటిక్, హాస్పిటల్, మెడికల్ షాపు అన్నీ ఉన్నాయి. సో బొటిక్ అయితే వచ్చాను. వచ్చి బ్లౌజ్ ఇదే అన్నమాట, మీకు చూయిస్తున్నాను కదా, ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయిద్దామని ఇచ్చాను. టైలర్ వస్తాడు మెజర్మెంట్స్కి అని చెప్పంటే అలా వెయిట్ చేస్తున్నాం అనమాట. సో వాళ్ళ దగ్గర కొన్ని శారీస్ ఉంటే అవి కూడా చూశాను, బట్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా ఒకటో రెండో శారీస్ అని చెప్పి నేనేం తీసుకోలేదు. ఇక ఇంటికి వచ్చేసి డిన్నర్ పెడుతున్నాను. డిన్నర్ పెట్టేసి అప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి రావాలి. శారీ కట్టుకున్నాను కదా, ఎంతసేపు కట్టుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉందండి. అదనమాట అండి ఈరోజుటి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలా మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ సజెషన్లోకి వెళ్తాయి. సో that channel improve అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకనే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Take care, bye.